నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. நோத்த சுவர்க்கம் புகுகின்ற அம்மனாய் மாற்றமும் தாராரோ வாசல் திறவாதார் நாத்தத்துளாய் முடி நாராயணன் நம்மாள் போத்தப்பறை தரும் புண்ணிய நாள் பண்டொரு நாள் கூத்தத்தின் வாய் நிழந்த கும்பகர்ணனும் தோத்து உனக்கே பெருந்துயில் தான் தந்தானோ ஆத்த அனந்தலுடையாய் அரங்கலமே தேத்துமாய் வந்து திருவேலோரெంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. నోము నోచి శ్రీకృష్ణ సంశ్లేష సుఖానుభవమును పొందిన ఓయమ్మ, తలుపును తెరవుము. తలుపును తెరవకపోయిన మానేగాని నోటినైనా తెరిచి పలకవచ్చును కదా తల్లి. పరిమళాలను వెదజల్లే తులసిమాలలను కిరీటముగా ధరించిన శ్రీనారాయణుడు మనచే స్తోత్రము చేయబడిన వాడై మిక్కిలి సంతసించి మనకు వ్రతోపకరణాలైన పర ఇచ్చెను కదా. పూర్వం ఒకనాడు ధర్మస్వరూపుడైన పరమాత్మ రామావతారుడై అవతరించి కుంభకర్ణుణ్ణి సంహరించినాడు. ఆ కుంభకర్ణుడు తన పెను నిద్రను నీకేమైనా కానుకగా ఇచ్చినాడా ఏమిటి? ఓ పెద్ద నిద్ర కలదానా, లేచిరావమ్మా, నీవు మాకు శిరోభూషణమైన దానివి కదా. తొట్రపడక లేచి వచ్చి మా గోష్ఠిలో చేరి మా వ్రతాన్ని పూర్తి చేయాలి కనుక నీ యోగ నిద్రను వీడి లేచిరావమ్మా అని గోపికను అడుగుతోంది ఆండాళ్ తల్లి.